Hi అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించే రెసిపీ ఏంటంటే ఎంతో ఎనర్జీగా మనం ఓట్స్ ఎనర్జీ బాల్స్ తయారు చేసుకుందామండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఓట్స్ అండి, నేను ఒక కప్ తీసుకున్నాను. ఇవి ఖర్జూరాలండి, ఇవి ఒక కప్పు తీసుకున్నాను. పల్లీలండి, ఇవి ఒక కప్పు తీసుకోవాలి. బాదం పప్పులండి, ఇవి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇప్పుడు ఓట్స్ ఎనర్జీ బాల్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. దీంట్లోనే మనం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఇలా వేగాయి కదండి, వీటిని వేరే ప్లేట్లో తీసుకొని మనం వీటిపైన ఉన్న పొట్టు తీసేసుకోవాలండి. తర్వాత ఇదే ప్యాన్లో మనం బాదం పప్పులు తీసుకున్నాం కదా, ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాయి కదండి, ఇవి కూడా తీసేసుకోవాలి. తర్వాతకి మనం ఓట్స్ తీసుకున్నాం కదా, ఓట్స్ కూడా వేపుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. ఓట్స్ వేపుకున్నాం కదండి, వేరే వేరే గిన్నెలో తీసుకుందాము. తర్వాత మనం ఖర్జూరాలలో గింజలు ఉంటాయి కదండి, అవి తీసేసుకోవాలి.
అన్నా అన్నా అన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్, నేను బయటికి వెళ్ళాలి, లేకపోతే మా వాడైతే తట్టుకోలేడు. ప్లీజ్ అన్నా, sir sir please sir please sir, మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయన్నా.
మిక్సీ జార్ తీసుకొని మనం వేపుకున్నటువంటి ఓట్స్ ఉన్నాయి కదండి, వేసుకోవాలి. దీంట్లోనే మనం బాదం పప్పులు వేపుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలండి. అలాగే పల్లీలు కూడాను.
ఫైనల్గా మనం ఖర్జూరాలు ఉన్నాయి కదా, వేసేసుకోవాలండి. ఇవి డైలీ పిల్లలకి ఉదయాన్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటి ఇచ్చి మనం పెడితే ఏంటంటే వాళ్ళు డే అంతా ఎనర్జీగా ఉంటారు. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మనం దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా తీసుకున్నాం కదా, వీటిని మనం చిన్న చిన్న బాల్స్ లాగా మనం చేసుకోవాలి. చూసారు కదండి, ఫైనల్గా మన ఓట్స్ ఎనర్జీ బాల్స్ రెడీ అయ్యాయండి. చాలా చాలా ఎనర్జీ అండి పిల్లలకైతే. డైలీ మనం ఒకటి వాళ్ళకి ఇస్తే ఏంటంటే చాలా డే అంతా ఎనర్జీగా ఉంటారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.